Praise lord. April ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం పద్నాలుగో వచనం, మిమ్మును హింసించు వారిని దీవించుడి. అవును, ఇది ఒక చాలా ఛాలెంజింగ్ మాట. మనము విశ్వాసులుగా మరి పిలువబడిన వారు మనల్ని హింసించే వారిని దీవించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. గ్రీకు పదము దీని అర్థం ఏమంటే మనము స్తుతించడము లేక కృతజ్ఞత తెలపడము, ఒక వ్యక్తి గురించి మంచిగా మాట్లాడుతూనే పొగడడం అని. ఇది మనం అనుకున్నంత సులువైన పని కాదు, చాలా కష్టతరమైనది. కానీ క్రైస్తవులుగా మనము ఏ వ్యక్తి అయితే మనల్ని అవమానించాడో, ద్వేషించాడో, దూషించాడో, నిందించాడో, అవమానపరిచాడో ఆ వ్యక్తుల్ని దీవించాలని వాక్యం సెలవిస్తుంది. ఇది ఎక్కడైనా సాధ్యమా అని మనం అనుకుంటే అవును, దేవుని ఎరిగిన మనము, క్రీస్తుని అంగీకరించిన మనము, పరిశుద్ధాత్మ మనలో ఉంటున్నాడు కాబట్టి మన స్వంత ఆలోచనతో కాదు, కానీ పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో మనము ఇతరులను క్షమించేవారిగా మనం ఉండి వారిని దీవించేవారిగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభు ఒక మంచి ఉదాహరణగా మనం చూస్తుంటున్నాం. యేసుక్రీస్తు ప్రభు సిలువలో మరణించక ముందు ఆయన్ని ద్వేషించారు, నిందించారు, కొట్టారు, ఉమ్మి వేశారు, పిడిగుద్దులు గుద్దారు, అతన్ని చూసి హేళన చేశారు. అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువు వారందరినీ కూడా అసలోమ్రాన్లో తండ్రి అయిన దేవుని దగ్గర ఆయన వేడుకుంటున్నాడు, వారిని క్షమించమని అడుగుతుంటున్నాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈ ఉదయకాలం ఒకవేళ ఎవరి మీదైనా నువ్వు ద్వేషంతో ఉన్నావేమో, నిన్ను హింసించిన వారిని చూసి నువ్వు బాధపడుతున్నావేమో, దుఃఖపడుతున్నావేమో, వారు నీకు చేసినవన్నీ జ్ఞాపకం తెచ్చుకొని నువ్వు వేదన పడుతున్నావేమో, కానీ దేవుని వాక్యం అంటుంది, మిమ్మల్ని హింసించు వారిని దీవించండి, వారిని ఆశీర్వదించండి, వారిని గొప్పగా చేసి మాట్లాడండి. నిజంగా దేవుడు మనల్ని చూచుచున్న దేవుడు అంటున్నాడు. ఎప్పుడైతే నువ్వు వారిని దీవిస్తావో నీ జీవితంలో అనేకమైన దీవెనలు నువ్వు చూడగలుగుతావు. నువ్వు ఎప్పుడైతే వారిని ఆశీర్వదిస్తావో అనేకమైన ఆశీర్వాదాలు నీ మీదికి పొర్లి పొంగుతాయి. కాబట్టి నా ప్రియ సహోదరుడా సహోదరి, ఇట్టి భాగ్యమును దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఉదయకాలమున ఎవరైతే నిన్ను హింసించారో, ఎవరైతే నిన్ను ద్వేషించారో వారిని గుర్తు తెచ్చుకొని ఒక్కసారిగా నీ మనసులో వీరిని క్షమించు ప్రభు అని అడిగి వారిని దీవించడం మొదలుపెట్టు. దేవా, వారిని దీవించు ప్రభు, వారిని ఆశీర్వదించు, వారికి కుటుంబాలలో, వారి వ్యక్తిగత జీవితాలలో, వారి ఉద్యోగాలలో, వారి పనుల్లో వారిని దీవించు ప్రభు నాయన అని ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో నీ జీవితంలో కూడా నువ్వు ఆశీర్వాదాలను పొందుకోగలుగుతావు. దేవుడు ఈ వాక్యమును మనం వినికిడిలో దీవించి ఆస్వాదించి మనము కూడా ఇతరులను దీవించే వారిగా ఉందుముగాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.